AJN న్యూస్కి స్వాగతం.
డ్రైనేజీలు నిర్మించి ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతాం. ఘనంగా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసిన అమిలినేని. ఎన్నికల ప్రచారంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని పద్దెనిమిదవ వార్డు కోట వీధి, పంతొమ్మిదవ వార్డు రాచప్పకుంట, ఇరవైవ వార్డు మేడా వీధి, కటిక వీధుల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించారు. కాలనీలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబుకు పూలవర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్ షో, ర్యాలీలో పాల్గొన్నారు. అమిలినేని మాట్లాడుతూ కళ్యాణదుర్గం మున్సిపాలిటీ ఉంది కానీ వాటి నుంచి ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేకుండా పోయిందని, ప్రజల నుంచి పన్నులు కట్టించుకున్నారే తప్ప వాటికి సరైన పారిశుద్ధ పనులు చేయించడం లేదని, వారు ప్రజల నుంచి పన్నులైతే కట్టించుకున్నారు తప్పితే వాటి ద్వారా ప్రజలకి అవసరమైన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పారిశుద్ధ పనులు చేయకుండా ప్రజల్ని రోగాల బారిన పడేస్తున్నారని, మరో రెండు నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు వేసుకుని అవసరమైన చోట డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మించి ప్రజలు కట్టిన పన్నులకి న్యాయం చేస్తామని, ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకుంటామన్నారు. అందుకే మే పదమూడవ తేదీన జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల సైకిల్ గుర్తుకు ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. కోట వీధిలో చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకల్ని అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మున్సిపాలిటీ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మమతా ఇట్లా తిరిగమ్మా.
అన్న తలకాయలు పెట్ట.
చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత నా నేను ఏర్పాటు చేస్తాను, మహేష్ ఉన్నాడు కాబట్టి చూస్తాడు.
అట్లా కాదు సార్, మా సొంతకి నీళ్ళు వేస్తారు, మాకు నీళ్ళు.
చెప్పండి మీరు కానీ బాగా సార్ చెప్పండి, హామీ అండి బాగా, హామీ అండి బాగా అంతా వేస్తామని చెప్పండి సార్కి. సార్.
అర్థం చేసుకుని మాకు అందరికీ మద్దతు తెలపాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన అమిలినేని సురేంద్రబాబు అన్న గారికి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఒకటి ఎంపీ అభ్యర్థి, ఒకటి సైకిల్ అభ్యర్థికి మన వార్డు ఎప్పటికీ మెజారిటీ అర్థం చేసుకుని మాకు అందరికీ మద్దతు తెలపాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన అమిలినేని సురేంద్రబాబు అన్న గారికి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఒకటి ఎంపీ అభ్యర్థి, ఒకటి సైకిల్ అభ్యర్థికి మన వార్డు ఎప్పటికీ మెజారిటీ. అన్న హలో అన్న ఆదిశేషమ్మ అవా, మన సురేంద్రన్న వచ్చినాడు, మన సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలా, మద్దతు తెలపాలా మీరందరూ. అగా మన సురేంద్ర అన్న మన ఏరియాకి వచ్చినాడు. టైం తక్కువగా ఉంది కాబట్టి వెహికల్ ఎక్కినాడు.
స్వాగతం పలికిన ప్రజల్ని ఎప్పుడు కూడా ఇంతవరకు చూడలేదు మేము పట్టణంలో. ఈసారి అన్నిటికన్నా ఎక్కువగా పది పన్నెండు వేలు మెజారిటీ టౌన్లోనే వచ్చే పరిస్థితులు బాగా క్షుణ్ణంగా కనబడుతున్నాయి. మీరు పొద్దున్న నుంచి చూస్తున్నారు. ఇవాళ ఆరు గంటల నుంచి, ఉదయం ఆరు గంటల నుంచి విపరీతమైన వేల సంఖ్యలో ప్రజలు వచ్చినారంటే తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా హృదయ హృదయపూర్వక ఘనాలు విజయాలను చెబుతున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా ప్రజలు నిద్రపోయే పరిస్థితి లేదు. ఇక్కడ సురేంద్రబాబు గారు ఖచ్చితంగా మేమైతే ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మెజార్టీతో గెలిచినారని చెప్పి ప్రజలు కూడా నిర్ధారించడం కూడా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు చూస్తే వైసీపీ కార్యకర్తలు దాన్ని జీర్ణించుకోలేక సురేంద్రబాబు గారికి వస్తున్నటువంటి ఆదరణ ఓర్వలేక ఇటువంటి అసంఘటిత కార్యక్రమాలు చేపట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలకు ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కానీ భయపడే పరిస్థితి లేదు. ఏదొచ్చినా కూడా సురేంద్రబాబు గారి నాయకత్వంలో మేము ఎదురుగా నిలబడి సిద్ధంగా ఉన్నాము. ఆ సిద్ధం సిద్ధం అనే దాన్ని కూడా ఇంటికి పంపించేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు తెలియజేయడం జరుగుతుంది.
డ్రైనేజ్ వాటర్ లో కలిసి చాలా కలుషితంగా తయారైంది. కాబట్టి ఇది చాలా ఏళ్ళ నుంచి కూడా పెండింగ్ ఉంది. ఇది పెండింగ్ ఉండి ఏ పనులు కూడా చేయలేకపోయారు చేయలేకపోయారు. ప్రతి ఒక్కరు నాయకులు కూడా మీలాగే వచ్చి అడిగి ఓట్లు ఇచ్చుకున్న తర్వాత అందుబాటులో లేకోకుండా పోయి అది ఆ సమస్యను అలాగే వదిలేయడం జరిగిందని తెలియజేశారు. నేను చెప్పాను వాళ్ళకి ఒకటే, ధైర్యంగా నాకున్న నాకున్న నమ్మకంతో, నాకున్న పరిచయాలతో, నాకున్న చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ధైర్యంతో ఒకటే చెప్పాను, మన ప్రాంతాన్ని ఈ పంతొమ్మిదవ వార్డు ప్రాంతాన్ని ఖచ్చితంగా మంచి డ్రైనేజ్ వ్యవస్థను తయారు చేసుకొని అన్ని విధాలుగా కూడా మన డ్రైనేజ్ వ్యవస్థ ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది కలుపుకోకుండా, ఎవరు కూడా ఇబ్బంది కలుపుకోకుండా ఈ డ్రైనేజ్ వ్యవస్థ ఒక ఒక పద్ధతి ప్రకారం పోయేటట్టు, ఎవరికి ఇబ్బంది లేకుండా పోయేటట్టు ఏర్పాటు చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే చాలా మందికి నీటి సమస్య కూడా ఉంది. ఎప్పుడైతే డ్రైనేజ్ మనం చేస్తామో దాంతో పాటే కూడా ఇంటికి సంబంధించిన కుళాయిలు కూడా, ట్యాప్లు కూడా, పైప్ లైన్ కూడా రన్ అవుతుంది. రెండు ఒకసారిగానే జరుగుతాయి. అది ఇది విడివిడిగా జరిగే అవసరం ఉండదు. ఆ రెండు జరిగిన తర్వాత రోడ్లు కూడా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రెండు రోడ్లు వేసుకున్న తర్వాతనే మనము అంటే డ్రైనేజ్, వాటర్ లైను, మళ్ళీ ఎలక్ట్రికల్ పోల్స్ కూడా అక్కడక్కడ అవసరం ఉండేవి కూడా అవి కూడా తయారు చేసుకొని అవన్నీ కూడా మూడు తయారు చేసుకుని రోడ్లు ఎప్పుడైతే వేస్తామో అప్పుడు రోడ్లు కూడా మరి ఒక ఐదు పదేళ్ళు మనం రోడ్లు ముట్టాల్సిన అవసరం ఉండదు. చాలా వరకు చాలా మంది మహిళలు ఇదే చెప్తున్నారు, మాకు డ్రైనేజ్ కావాలా, ఇంకేమవుతుందో మిమ్మల్ని గెలిపిస్తాం, సైకిల్ గుర్తు సైకిల్ గుర్తుకు ఓటేస్తాం, ఖచ్చితంగా మాకు డ్రైనేజ్ వ్యవస్థ తయారు చేయండి అంటే ఖచ్చితంగా నేను వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా, ఖచ్చితంగా రాబోయే ఒకటిన్నర సంవత్సరం లోపల ఈ డ్రైనేజ్ వ్యవస్థను కూడా అంతా మార్పు చేసి ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకునే బాధ్యత తీసుకుంటానని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
చాలా మంది పెన్షన్స్ రాలేదని చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు ముసలి వాళ్ళందరూ కూడా. ఆ పెన్షన్స్ ఎవరెవరికైతే ఎలిజిబిలిటీస్ ఉంటాయో, ఎవరెవరికైతే ఉంటాయో వాళ్ళ- వాళ్ళందరూ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా పెన్షన్స్ వచ్చే ఏర్పాటు చేస్తానని మీ అందరూ మీ- మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ పక్కనే ఉంది చిల్డ్రన్స్ పార్క్, నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఆ చిల్డ్రన్స్ పార్క్ ముందు స్కూల్ ఉంది. ఆ చిల్డ్రన్స్ పార్క్ అభివృద్ధి చేస్తే చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి, ఎందుకంటే ఇరుకు స్థలాల్లో ఇల్లు కట్టుకుని ఉన్నారు, వాళ్ళందరికీ ఆడుకోవడానికి ఉపయోగంగా ఉంటుంది. ఆ పార్క్ డెవలప్ చేస్తే చాలా మంది హాయిగా పిల్లలు వచ్చి ఇక్కడ వచ్చి ఆడుకొని ఎక్కడా కూడా ఒక రకంగా మంచి గాలి వెలుతురులో వాళ్ళు ఆడుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ పార్కుని ఖచ్చితంగా నే- నేను ఎంత త్వరగా అయితే, అంటే గవర్నమెంట్ సంబంధం లేకోకుండా కూడా మనం అభివృద్ధి చేయొచ్చు. అది ఎవరో ఒకరు సిఆర్ఎస్ ఫండ్స్ తీసుకొని కూడా ఈ పార్కును అభివృద్ధి చేసి మీ అందరికీ ఉపయోగపడే ఉపయోగపడేటట్టు చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకా ఇంకా ఇంతకన్నా చెప్పడానికి ఏం లేవు. ప్రతి ఒక్కరు అదే కోరుకుంటున్నారు. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, మీరు దయ ఉంచి నా పైన దయ ఉంచి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మే పదమూడవ తారీఖు మన గణిత రాబోతుంది. ప్రతి ఒక్కరు అమ్మల అక్కలకి, అన్నగారికి మరియు తమ్ముళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఎందుకంటే మీకు మే పదమూడవ తారీఖు అత్యంత కీలకమైన రోజు. మీ రోజు ఆ రోజు మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఎంపీ అభ్యర్థిగా అంబిక బోయి అంబిక లక్ష్యానికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు ఓటేయాలని మిమ్మల్ని అందరినీ.